హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Venky Malleswari Kitchen స్వాగతం. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ జంతికలు చేస్తున్నానండి. చాలా సింపుల్ వేలో చూపిస్తాను. ఏం క్వాంటిటీ తీసుకుంటున్నాను, ఎలా తయారు చేస్తున్నాను జంతికలు అనేది కూడా పర్ఫెక్ట్ రీతిలో వీడియో చేస్తున్నానండి, గమనించండి. దీనికి కావాల్సిన సామాన్లు: శనగపిండి, పచ్చిశనగపప్పు తీసుకునండి. శుభ్రంగా మిల్లు పట్టించానండి. ఇది 2 గ్లాసులు పచ్చిశనగపప్పుకి వచ్చింది. ఇదిగోండి పిండి, ఇలాగా శనగపిండి వాడారు. ఇలా చక్కగా 2 గ్లాసులు శనగపిండి తీసుకున్నాను. ఇది రైస్ని ఆడించానండి, మిల్లు పట్టించానమాట. ఇది 5 గ్లాసులు, 2 గ్లాసులు శనగపిండికి 5 గ్లాసులు వరిపిండి వాడుతున్నానండి. వరిపిండి కూడా మిల్లు పట్టించుకున్నాను. ఇప్పుడు ఏ విధంగా తయారు చేస్తాననేది జల్లించుకుందామండి. ఫస్ట్ జల్లించుకున్న తర్వాత అప్పుడు ఏమేమి వాడుతున్నాను అనేది చూపిస్తానండి. ఇదిగోండి, అంత మిల్లులో పట్టించినా కూడా ఇలాగా పిండి వచ్చిన వెంటనే ఇలా జల్లించేసుకోవాలండి. చక్కగా జల్లెడ పెట్టుకోవాలి, బాగుంటదండి ఇలా చేసుకోవడం వల్ల. ఇదిగోండి, ఇలా జల్లించుకోవాలి. ఇదిగోండి, ఏమీ లేదు, మొత్తం అంతా కూడా జల్లెడి పట్టాను. ఇదిగోండి, మొత్తం అంతా కూడా జల్లెడ పట్టుకుంటున్నాను చక్కగాని. చూసారా, కొద్ది మురుగు ఉందండి, లైట్ గా కొంచెం లాస్ట్ అడిగిన వచ్చింది. ఇటువంటి తీసేసుకోవాలండి, జంతికలు ఇరిపోకుండా వస్తాయి చక్కగాను. ఇప్పుడు వరిపిండి కూడా జల్లించేసుకుందాము. ఇదిగోండి, అలాగే ఆ మాదిరిగానే వరిపిండి కూడా కొంచెం జల్లించేసుకుందామండి. ఎంత కొత్తగా ఆడించుకున్నా ఇలాగా చక్కగా జల్లించుకుంటే చాలా బాగా వస్తాయండి జంతికలు. ఇదిగోండి, పిండి అంతా కూడా ఇలా జల్లించుకుంటే మాత్రం మురుగు వచ్చిందండి. చూసారా ఎలా డస్ట్ వచ్చిందో. ఎంత మిల్లులు పట్టించుకున్నా ఇలాగేనండి, ఇలాగే ఉంటాయి. అందువల్లే ఇలాగా జల్లించుకుంటూ ఉండాలి. ఇదిగోండి, రెండు కూడా ఈక్వల్గా కలుపుకుందాము. ఇదిగోండి, దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ వాము వాడు తీసుకున్నానండి. వాము చాలా బాగుంటుందండి, ఇలా కొంచెం నలుపు తీసుకోవాలి. వాము వేసుకోవాలండి, మనకి హెల్తీగా ఉంటుంది అనమాట. పిల్లలకి అవి కడుపు నొప్పులు అవి చేయకుండా ఉంటుంది. చిటికెడు పసుపు అండి. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నానండి, కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం దీంట్లోకి ఆయిల్ వేడి చేసి ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. సన్ఫ్లవర్ ఆయిలే వేస్తున్నాను. చాలా గుల్లగా వస్తాయండి. ఇలా వేయడం వల్ల తినే సోడా అవి వేసి పని లేదండి, బాగుంటది. ఆయిల్ కాసి వేసాను. గోరువెచ్చని నూనె వేసి ఇలా కలిపిన వెంటనే ఇవ్వండి, వేడి వాటర్ బాగా మరగబెట్టుకున్నానండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నాయి, ఇవి కూడా వేడి వేడి నీళ్ళు కలుపుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల, ఇలా కలుపుకోవడం వల్ల చాలా గుల్లగా వస్తాయండి జంతికలు, చాలా బాగుంటాయి. ఇంకా దీంట్లో తినే సోడాలు అవి వేసి పని ఉండదండి. అమ్మ ఇలాగే చేసేవారండి నానమ్మకి, అందువల్ల ఆ అలవాటు మీద ఇలా చేస్తున్నాను అనమాట. అంతా కలిసేటట్లు కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ ఇలా మరగబెట్టుకుని ఒక చోట పెట్టుకోవాలండి. ఒక గిన్నెలో పెట్టుకుని కొద్ది కొద్దిగా కలుపుకోవడమే. ముద్ద అయ్యే వరకు కలుపుదాము.
ఇదిగోండి, మొత్తం అంతా కూడా ఇలా ముద్ద చేసుకోవాలి. చూసారా, ఇలా చేశాను. అంతా కూడా కలిసేటట్లు, కారము అన్ని వేసిన పదార్థాలు అన్ని కూడా కలిసేటట్లు ఇలా చేసుకోవాలండి. ఇదిగోండి, పిండి ఈ రకంగా ఉండాలండి, ఈ టైప్లో ఉండాలి. జంతికలు గుడకలో వేసుకుంటే చక్కగా జారు పడేటట్లు ఉండాలండి, ఈ రకంగా ఉండాలన్నమాట. ఇది కాసేపు పక్కన పెడదామండి. ఓ పావు గంట పక్కన పెడుతున్నాను. కలిపేసాను చక్కగాను. ఓ పావు గంట అయిపోయిన తర్వాత మళ్ళీ జంతికలు వేయడం చూపిస్తానండి. ఈ రకంగా తయారు చేస్తున్నాను అనేది మూత పెట్టి పక్కన పెడుతున్నానండి. ఇదిగోండి, పావు గంట నానబెట్టాను కదా, మూత తీసాను. ఇదిగోండి, చక్కగా పిండి చూసారా, చక్కగా నానుంది. ఇప్పుడు దీన్ని 2 దఫాలుగా చేస్తున్నానండి పిండి. ఇదిగోండి, ఈ ముద్ద మామూలు జంతికలు సాటర్డేలో అవి కొన్ని తినలేని రోజులు ఉంటాయి కదండి, అటువంటిప్పుడు ఉపయోగపడుతుందని కొన్ని అలాగా కొన్ని ఇలాగా చేస్తున్నాను. కొన్ని ఏమో నువ్వుపప్పు జంతికలు చేస్తున్నానండి, కొన్ని ఏమో మామూలు జంతికలు చేస్తున్నాను. ఇదిగోండి, మామూలు జంతికలకి ఒక గిన్నెలో తీసేసుకున్నానండి. ఇదిగోండి, దీంట్లో సగం దాంట్లో ఇదిగోండి నువ్వులు తీసుకున్నాను, చక్కగా ఎరిపెట్టుకున్నానండి. నువ్వులు కలుపుకుంటున్నాను. ఇదిగోండి, నువ్వులు వేసుకున్నాం కదా, ఇవన్నీ కలుపుకుని పక్కన పెట్టుకుంటున్నాను. కొంచెం నువ్వుపప్పు జంతికలు, కొంచెం మామూలు జంతికలు చేస్తున్నానండి, టేస్ట్గా ఉండేటట్లు. ఇదిగోండి, నువ్వుపప్పు చక్కగా కలుపుకుని పక్కన పెట్టుకుంటున్నాను. మొదటగా మామూలు జంతికలు వేసుకుందాం అండి. కడాయి పెట్టుకుందాం. కడాయి వీటెక్కింది, వీటెక్కుతుంది. ఇదిగోండి, ఒక జంతికలు కూడా తీసుకున్నాను. దీనికి ఆయిల్ అప్లై చేద్దామండి. ఇదిగోండి, ఏదైతే వేసుకుంటున్నామో అది ఆ ప్లేట్ పెట్టుకున్నానండి. ఈ మూడోది జంతికలది తీసుకున్నాను ప్లేట్ ఒకటి, దీనికి అమర్చుకున్నాను ఇలాగమాట. ఇలాగ దీనికి చేసుకుని ఆయిల్ అంతా అప్లై చేసుకోవాలి. కొంచెం ముద్ద తీసుకుని ఇదిగోండి అలా వేసేసుకోవడమే. దీన్ని డైరెక్ట్గా ఆయిల్లో వేసి అలవాటు ఉంటేనే వేసుకోవాలండి, లేకపోతే ఏదైనా క్లాత్ మీద కానీ ఇటువంటి అప్పక మీద కానీ వేసుకుని వదలాలండి. ఇదిగోండి, ఒక గరిటె తీసుకుని ఇదిగోండి ఇలా చక్కగా వేసుకోవాలి. ఇదిగోండి, అలా వదిలేసుకోవడమే, దానికి తగలకుండా వదిలేసుకోవాలండి. అలాగే అదే మాదిరి అన్నీ వేసుకోవాలి. ఇదిగోండి, ఒకసారి అలాగా తిరగేసుకోవాలండి. స్టవ్ మీడియంలోనే ఉంచుకోవాలండి, బాగా లోపల మళ్ళీ చక్కగా ఏగదు, పైకి కలర్ వచ్చేస్తాయి. ఇదిగోండి, చూసారా, ఈ కలర్ బాగుంటుందండి. దోరగా వేగింది, తీసేద్దాము. పళ్ళెంలో పెట్టుకుంటున్నాను. ఇదిగోండి, ఇదే మాదిరి అన్నీ వేసుకోవాలి.
ఇదిగోండి చక్కగా ఇలాగా దోరగా వేయించుకోవాలి. ఇదిగోండి నువ్వుపప్పుతో కలిపి పెట్టుకున్నాం కదా కొంచెం పిండి. ఇదిగోండి చక్కగా మూత పెట్టుకున్నాను. ఇదిగోండి దగ్గరగా చూసారా చక్కగా ఉంది. కలపడం బట్టేనండి, ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుతున్నాను. ఇప్పుడు నువ్వుపప్పు జంతికలు వేసుకుందామండి. వేసుకుని చక్కగా ముందే వేసుకున్నదే కదండి ఆల్రెడీని, దాంట్లోకి అలాగా వేసుకోవడమేనండి. వేసాం కదండి, వెంటనే కదపకుండా ఇదిగోండి పైనంతా లైట్ వేగింది కదా, అప్పుడు తిరగవేసుకోవాలి. పచ్చి దాని మీద కలిపితే మొత్తం అంతా విడిపోయినట్టు అయిపోతుందండి, ముక్క ముక్కల కింద. మీడియంలోనే పెట్టుకుని స్టవ్ చక్కగానే చేసుకోవాలి. మెల్లిగా అలాగా ఆయిల్లో అలా వేసుకోవడమేనండి. ఈ గరిటె ఆయిల్కి తగలకూడదండి, మళ్ళీ అంటికిపోతుంది. ఇలా అలా వదిలేసుకోవడమే. అలవాటు మీద ఇంకా ఇలా వేసేస్తున్నానండి. అలవాటు లేని వారు గరిటె మీద కానీ క్లాత్ మీద కానీ వేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్ ఏ విధంగా తయారు చేశాను జంతికలు. ఇదిగోండి చక్కగా ఏం తీసుకున్నాను, క్వాంటిటీ ఏం వాడాను అనేది కూడా వివరంగా కూడా చేసి పూర్తి వీడియో అంతా కూడా చూపించానండి. ఏ రకంగా తయారు చేస్తాను చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇదిగోండి చూసారా ఎలా ఉన్నాయో, గుల్లగా ఉన్నాయండి చక్కగానే. శనగపప్పు అయ్యి ఆడించుకుని చేసుకోవడం వల్ల చాలా గుల్లగా వచ్చాయి. ఇదిగోండి సౌండ్ చూసారా ఎలా వస్తుందో, అలాగా అలా ఉండాలండి. చక్కగా బాగున్నాయండి ఈ జంతికలతో పాటు ఇదిగోండి నువ్వుపప్పు వేసుకుని మళ్ళీ అదే పిండిలో కాస్త నువ్వుపప్పు వేసి ఇవి కూడా నువ్వుపప్పు జంతికలు కూడా చేశానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వచ్చే వీడియోతో కలుద్దామండి. Bye friends.